Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీరు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? కిడ్నీ జబ్బు లక్షణాలు ఎలా ఉంటాయి? కిడ్నీ జబ్బులను ఎలాంటి పరీక్షల ద్వారా నిర్ధారిస్తారు? కిడ్నీ సమస్యలకు చికిత్సా విధానాలపై Renova Century Hospitals consultant nephrologist అలాగే transplant physician doctor Sindhu Kaza గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి సలహాలు సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి Sindhu గారు.
Good afternoon.
So కిడ్నీ సమస్యలు నౌ డేస్ లో ఎక్కువగా చూస్తున్న వన్ ఆఫ్ the problem లో కిడ్నీ కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కిడ్నీ జబ్బులు ఎలా పెరుగుతుంది, పెరగడానికి అసలు రీజన్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
మీరందరూ చాలా కరెక్ట్ అండి. ఈ రోజుల్లో కిడ్నీ జబ్బులతో బాధపడుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దానికి ప్రధానమైన కారణాలు మన దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ చెప్పాలంటే top 2 causes, one sugar and రెండోది హై బ్లడ్ ప్రెషర్. ఇవి కాకుండా ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి కిడ్నీ పాడవడానికి, బట్ ప్రిడామినెంట్లీ ఇవి రెండు main reasons, diabetes and high blood pressure. వేరే కారణాలకు వస్తే కనుక గుండె జబ్బుతో బాధపడే వాళ్ళకు కూడా కిడ్నీ సమస్యలు రావచ్చు. తర్వాత ఒబెసిటీతో బాధపడే వాళ్ళకి, ఒబెసిటీ ఉన్న వాళ్ళకి, కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్న వాళ్ళకి, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి, అంటే జన్యుపరంగా కొన్ని రీజన్స్ ఉంటాయి ఫ్యామిలీ హెరిడిటరీగా వచ్చేవి, వాటి వల్ల కూడా కిడ్నీలో ఎఫెక్ట్ అయ్యే సమస్య ఉంటుంది. For example polycystic kidney disease అంటాము. ఇది కాకుండా పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా కొంతమంది డాక్టర్ సూపర్విజన్ లేకుండా పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు, రకరకాల యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. తర్వాత యాంటాసిడ్స్ అంటాం, మీరు చాలా కామన్గా గ్యాస్ గురించి యాంటాసిడ్స్ వాడుతూ ఉంటారు. ఇవి చాలా కాలము డాక్టర్ అడ్వైస్ లేకుండా సూపర్విజన్ లేకుండా వాడినా కూడా ఇవి కూడా one of the reasons kidney పాడవడానికి. కాకుండా స్మోకింగ్ ఒకటి. These are the reasons.
Okay అండి, దీని గురించి మరి మాట్లాడుకుందాం. ఒక కాలర్ వెయిట్ చేస్తారు, మాట్లాడదాం. లక్ష్మి గారు
మేడం.
నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి. లక్ష్మి గారు
మేడం. మేడం, నా పేరు లక్ష్మి అండి.
చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు.
నాకు ఐజిఎం నెఫ్రోపతి అని చెప్పారు మేడం.
ఓకే అమ్మా, చెప్పండి.
ఒళ్ళంతా ర్యాషెస్ రావటం, దురద, మళ్ళీ యూరిన్స్తో ప్రోటీన్ పోతుంది మేడం. బంజారా హిల్స్ కేర్ హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను. అదనేది నాకు క్యూర్ అవుతుందా, అసలు ప్రాబ్లంగా ఉంది, స్కిన్ బాగా ర్యాషెస్ వస్తున్నాయి మేడం.
ఓకే, మీకు కిడ్నీ బయాప్సీ అయిందా అమ్మా?
లక్ష్మి గారు, రైట్ అండి, కాల్ కట్ అయినట్టుంది. సో మాట్లాడదాం. కిడ్నీ అంటే దీన్ని ఎలా తెలుసుకోవాలండి అసలు కిడ్నీ ప్రాబ్లం? ఎందుకంటే దేనికన్నా ఒక జీరో స్టేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు క్యాన్సర్లో కూడా 4 స్టేజెస్ అంటే దానికంటే ముందు మన బాడీ మనకు చెప్పేస్తుంటుంది, you have to prepare that. ఎందుకంటే హెడ్ ఏక్ వచ్చినా వచ్చినా మన బాడీ ముందు మనకు చెప్తూ ఉంటుంది అంటారు.
అవును,
సో దీన్ని మనం ఎలా గుర్తించవచ్చు అసలు?
చాలా గుడ్ క్వశ్చన్ అండి. The main problem with kidney diseases is called silent killer. అంటే మనకి చాలా ప్రాథమిక దశల్లో ఉన్నప్పుడు కిడ్నీ రోగాలు ఏమి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు.
Okay.
And signs and symptoms వచ్చే స్టేజ్కి ఆల్మోస్ట్ 80 to 90% kidney damage అయిపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు మనము ఏవైతే కారణాలు చెప్పుకున్నామో కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చని, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చెక్ చేయించుకోవాలి యూజువల్గా కిడ్నీ ప్రాబ్లమ్ ఉందా లేదా అని. ఎందుకంటే ఎర్లీ స్టేజెస్లో చెప్పలేం, సిమ్టమ్స్ ఏమి ఉండవు. ఒకవేళ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా sometimes patients they might overlook. అంటే కాళ్ళు వాపులు ఒకటి one of the common symptoms of kidney disease. చాలా మంది నేను ఎక్కువసేపు నుంచుని ఉంటాను, నా ప్రొఫెషన్లో నేను ఎక్కువసేపు నుంచుని ఉండాలి, దానివల్ల నా వాపులు వస్తున్నాయి, తర్వాత తగ్గిపోతాయి అనుకుంటారు. They overlook, అంటే దానికంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు.
ఇవ్వరు.
సో స్క్రీనింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కిడ్నీ జబ్బు ఉందా లేదా అని మనకి తెలుసుకోవడానికి screening is very very important. ఎవరు స్క్రీన్ చేయించుకోవాలి అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, స్టోన్స్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, రెగ్యులర్గా యాంటీబయోటిక్స్ అవి వాడుతున్న వాళ్ళు, హార్ట్ డిసీజెస్ ఉన్నవాళ్ళు, వీళ్ళు స్క్రీన్ చేయించుకోవాలి కిడ్నీ డిసీజ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి.
Okay. And sugar, blood pressure nowadays లో ప్రతి ఒక్కరికి మనం చూస్తున్నాం, ఏజ్ తో సంబంధం లేదు, 20 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
కరెక్ట్.
సో షుగర్, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి అంటే ఏం చెప్తారు?
అందరికీ వస్తాయా అంటే రాకపోవచ్చు, but almost more than 40% of the patients ఎవరికైతే షుగర్ బీపీ ఉంటుందో వాళ్ళకి కిడ్నీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఛాన్సెస్.
And 40% is not a small number. So డెఫినెట్గా షుగర్ బీపీ ఉన్న వాళ్ళు at the time of diagnosis, అంటే వాళ్ళకి షుగర్ ఉందని బయటపడినాక, బీపీ ఉందని బయటపడ్డాక డెఫినెట్గా ఒకసారి కంప్లీట్ హెల్త్ చెకప్, అంటే ఒక కిడ్నీ ఒకటే అని కాకుండా గుండె ఏమన్నా ప్రాబ్లం ఉందా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కిడ్నీ ఎలా ఎఫెక్ట్ అయింది, కన్ను ఏమన్నా ఎఫెక్ట్ అయింది అనేది బేస్ లైన్ వర్కప్ అంటారు. అంటే ఒకసారి బయటపడ్డాక చెక్ చేయించుకుని ఒకవేళ బాగుంటే అన్ని ఇయర్లీ వన్స్ చెకప్, ఒకవేళ ఆల్రెడీ అప్పటికే డ్యామేజ్ అయిపోతే డాక్టర్ సలహా మేరకు ఎంత ఫ్రీక్వెంట్గా చెక్ చేయించుకోవాలనేది డాక్టర్ సలహా మేరకు పాటించాల్సి వస్తుంది.
సో ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ మనం ఎలా ఎగ్జామినేషన్స్ చేస్తారు, ఎలాంటి పరీక్షల ద్వారా నిర్ధారిస్తారు?
3 సింపుల్ టెస్ట్ అండి. ఒకటి బ్లడ్ టెస్ట్, క్రియాటినిన్ అంటారు, అందరికీ తెలిసి ఉంటుంది అది. అండ్ it is అదేం పెద్ద కాస్ట్లీ టెస్ట్ కూడా కాదు అండ్ వైడ్లీ అవైలబుల్, ఎక్కడైనా చేస్తారు. రెండోది urine test, routine urine examination అంటాము. And third thing is ultrasound of the kidneys. ఈ మూడు 3 బేసిక్ టెస్ట్, మన సీరం క్రియాటినిన్ కానీ, యూరిన్ టెస్ట్ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఈ మూడిట్లో మనకి కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. తర్వాత ఫర్దర్ టెస్టింగ్ అనేది మీరు కిడ్నీ డాక్టర్ని కలిసాక ఇంకా ఫర్దర్ ఎగ్జాక్ట్ కాజ్ తెలుసుకోవడానికి, తర్వాత ఏ స్టేజ్ వరకు కిడ్నీ డ్యామేజ్ అయిందని తెలుసుకోవడానికి ఫర్దర్ టెస్ట్ అనేది నెఫ్రాలజిస్ట్ని కలిస్తే they will guide you.
Okay. And treatment ఎలా ఉంటుంది? ఎందుకంటే మనం కిడ్నీ ప్రాబ్లం అంటే ఫస్ట్ డయాలసిస్ అదే వెళ్తుంది అందరికీ. బట్ స్టేజెస్ వైజ్ గా మనం చూసుకుంటే 1, 2, 3 అలా చూసుకుంటే సో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అసలు వీళ్ళకి?
So this is also very good question అండి. ఇప్పుడు సపోజ్ నేను చాలా ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు జ్వరం వస్తుంది, నాకు జ్వరం వస్తుంది. మీరు డోలో వేసుకుంటారు, నేను డోలో వేసుకుంటాను. నేను ఇది పేషెంట్స్ కూడా చాలా కామన్గా చెప్తా ఉంటాను, ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది. మీకు నిమోనియా ఉండొచ్చు, మీకు నిమోనియా వల్ల జ్వరం వస్తూ ఉండొచ్చు, నాకు వేరే ఏదైనా రీజన్ ఉండొచ్చు. డోలో అనేది జస్ట్ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మాత్రమే. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రైమరీ ప్రాబ్లం ఏంటని తెలుసుకోవడం చాలా కీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్క దానికి ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. షుగర్ వల్ల డ్యామేజ్ అయితే ట్రీట్మెంట్ ఒకలాగా ఉంటుంది, బీపీ వలన అయితే ట్రీట్మెంట్ ఒకలాగా ఉంటుంది, స్టోన్స్కి ట్రీట్మెంట్ ఒకలాగా ఉంటుంది. ఇందాక కాలర్ ఫోన్ చేశారు, IgA nephropathy, one of the glomerulonephritis అంటాం, అంటే కిడ్నీలో మెయిన్ పార్ట్ని ఎఫెక్ట్ చేసే డిసీజ్. సో ట్రీట్మెంట్ అనేది మనం ఫస్ట్ కారణం ఏంటనేది తెలుసుకోవాలి. సో కారణం ప్రకారం మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడానికి ఉంటుంది.
ఓకే, అండ్ డయాలసిస్ అనేది ఏ స్టేజ్ లో ఇస్తారు?
కిడ్నీ డిసీజెస్ 2 టైప్స్ అండి. ఒకటి టెంపరీగా ఎఫెక్ట్ అయ్యే సడన్ గా కిడ్నీ ఫెయిల్ అవుతుంది, దాన్ని అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటాము. ఇంకోటి క్రానిక్ కిడ్నీ డిసీజ్, అంటే దీర్ఘకాలంగా మనకి కిడ్నీ డిసీజ్ నడుస్తుందని అర్థం. అక్యూట్ కిడ్నీ ఇంజరీకి యూజువల్గా మెయిన్ రీజన్స్ ఏముంటాయంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ, స్టోన్స్ కానీ, most common causes infections, dehydration, వాంతులు, విరోచనాలు ఇలా అవ్వడం వలన, పెయిన్ కిల్లర్స్ వాడడం వలన. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనము టైమ్లీ ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ కనుక ఇవ్వగలిగితే మోర్ దెన్ 80% ఆఫ్ the కేసెస్లో కిడ్నీ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay,
The second set of people chronic kidney disease అంటాం. అంటే వీళ్ళకి ఏంటంటే కొంచెం దీర్ఘకాలంగా కిడ్నీ ప్రాబ్లం నడుస్తూ ఉంటుంది. దీనిలో 5 స్టేజెస్ ఉంటాయి. మీరు అడిగిన stage 1, stage 2, stage 3, stage 4, stage 5 అని. ఇది ఎలా స్టేజ్ చేస్తామంటే వాళ్ళ క్రియాటినిన్ బట్టి మనం GFR అనేది ఒకటి క్యాలిక్యులేట్ చేస్తాం. స్టేజ్ 1 అంటే చాలా ఎర్లీ స్టేజెస్ అని అర్థం. స్టేజ్ 5 అంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అంటాం, చాలా అడ్వాన్స్డ్ కిడ్నీ డిసీజ్, అంటే 15% కన్నా ఎక్కువ కిడ్నీ పనిచేయట్లేదు అని అర్థం. సో ఈ రెండు కేసెస్లోనూ మనం డయాలసిస్ అనేది చాలా సీరియస్ కేసెస్లో వాడతాము. సో the first నేను చెప్పింది సడన్గా కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి టెంపరీగా డయాలసిస్ అవసరం పడుతుంది. టైమ్లీ మనం ప్రాబ్లం ఏంటని కనుక్కుని దాన్ని ట్రీట్ చేసి ఆ టైంలో డయాలసిస్ సపోర్ట్ అవసరమైనప్పుడు మనం చేస్తే over a period of time kidney కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యే స్కోప్ ఉంటుంది.
Okay,
The second set of people, అది క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఏదైతే ఉందో అది ఒకసారి స్టేజ్ 5 వచ్చాక, అంటే ఇంకా 15% కన్నా కిడ్నీ పనిచేయట్లేదు అండ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు, ఇందాక మనం అడిగే సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి యూజువల్గా కిడ్నీస్ ఫెయిల్ అవ్వడానికి అని, కిడ్నీ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఏముంటాయి? ఆకలి వేయకపోవడము, వాంతులు అవ్వడము, కాళ్ల వాపు రావడము, మూత్రం తగ్గిపోవడము, 2 అడుగులు వేసిన ఆయాసం అనిపించడము, extreme fatigue, day to day activities కూడా చేసుకోలేకపోవడము, డల్గా ఉండడము, నిద్ర డిస్టర్బెన్సెస్ రావడము, ఇవన్నీ వచ్చినప్పుడు ఇంకేంటంటే body is telling that okay ఇంకా మెడిసిన్స్తో మనం సపోర్ట్ చేయలేము, this is the time ఇంకా మీకు డయాలసిస్ స్టార్ట్ చేయాలని. వీళ్ళు యూజువల్గా rest of their life dialysis continue చేయాలి.
okay,
కాకపోతే ఇన్ జనరల్ ఫస్ట్ మనం డయాలసిస్ అనగానే చాలా నెగిటివ్గా తీసుకుంటారు పేషెంట్స్ కానీ.
దాని గురించి మాట్లాడదామండి. శ్రీనివాస్ గారు కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. శ్రీనివాస్ గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay madam.
మేడం నాకు 4.5 ఉందంటే. ఓకే ఓకే మేడం, నాకు 4.4 ఉందంట మేడం, 4.5 ఉందంట క్రియేటను. అయితే ఇప్పుడు నిన్న ఇప్పుడు 3 హాస్పిటల్ తిరిగాను. కాకపోతే బీపీ నాకు 200 తగ్గటం లేదు మేడం.
మీకు షుగర్ ఉందా అండి?
బీపీ ఉంది మేడం, బీపీ ఉంది, 200 ఉంటుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉందండి బీపీ?
నాకు 2 సంవత్సరాల నుంచి ఉంది మేడం.
మీకు కిడ్నీ ప్రాబ్లం ఎప్పటి నుంచి బయటపడింది?
ఒక నెల నుంచి మనకి వీర్యంలో పాసు నురుగు వస్తుంటే అప్పుడు వెళ్ళాను నేను హాస్పిటల్కి వెళ్తే అప్పుడు చెప్పారు వాళ్ళు.
మీరు కిడ్నీ డాక్టర్ని సంప్రదించారండి?
కిడ్నీ దగ్గర వెళ్ళాను మేడం.
ఏం చెప్పారు మీకు డాక్టర్?
అయితే డాక్టర్ గారు మందులు ఇచ్చారు వాడమని, బీపీ మాత్రలు అవన్నీ ఇచ్చారు. కానీ మొత్తం 12 మాత్రలు అవుతున్నాయి, కానీ బీపీ తగ్గటం లేదు మేడం, ఎందుకని అర్థం కావట్లా.
మీకు కిడ్నీ ముక్క పరీక్ష చేయించుకోమని ఏమన్నా చెప్పారా అండి?
అదేం చెప్పలేదు మేడం.
ఇప్పుడు మీ క్రియాటినిన్ 4.5 ఉందా?
4.5 ఉంది.
గుండె చెకప్ చేయించుకున్నారా?
చేసిండ్రు మేడం, గుండె చెకప్ చేసిండ్రు.
ఫస్ట్ మీరు అన్ని మెడిసిన్స్ వాడుతున్నా కూడా మీ బీపీ 200 ఉంది అంటే మీరు మళ్ళీ ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే బీపీ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు బీపీ కంట్రోల్ అవ్వకపోతే కూడా కిడ్నీ డ్యామేజ్ కూడా ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో అన్ని మెడిసిన్స్ అంటే మీరు సరిగ్గా వేసుకుంటున్నా కూడా మీకు బీపీ కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఒకసారి మళ్ళీ డాక్టర్ గారి దగ్గర వెళ్ళి కలిసి ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. రెండోది కిడ్నీది స్కాన్ అనేది ఒకటి చేయించుకోవాలండి మీరు. అందులో కనుక మీ కిడ్నీ సైజ్ కనుక నార్మల్గా ఉంటే బీపీ వల్లనే కిడ్నీ డ్యామేజ్ అయిందా లేకపోతే మీకు కిడ్నీ ప్రాబ్లం వలన బీపీ వచ్చిందా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అవసరమైతే ఒకసారి ముక్క పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది.
రైట్ అండి, మరో కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. సుదర్శన్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే అమ్మా.
గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే.
చెప్పండి.
డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్తో మాట్లాడండి.
ఇదిగోండి.
చెప్పండి సార్, సుదర్శన్ గారు చెప్పండి.
అదో మేము కర్నూలు నుంచి మాట్లాడుతున్నామా.
చెప్పండి సార్.
మా మిస్సెస్ వచ్చేసి యూరిన్ ట్రబుల్ ఉంది. అంటే ఆమె is not stagnate చేయడం లేదమ్మా, కంట్రోల్ తప్పిపోతుంది, వెంటనే యూరిన్ ఎక్కువ వచ్చేస్తున్నాను. ఆమె అంటే దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాను. టాబ్లెట్స్ వాడినాము, బట్ ఏమి కావడం లేదు, అదే ఇది వస్తుంది.
ఓకే,
దీనివల్ల వేరే అదర్స్ ఏమన్నా వస్తాయా అంటే మీరు కిడ్నీకి దానికి అది మొన్న బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము.
మీ వైఫ్ ఏజ్ ఎంత అండి?
బట్ బ్లడ్ టెస్ట్ లో నిల్ రిపోర్ట్ వచ్చింది, ఏం ప్రాబ్లం లేదన్నారు, కానీ కంట్రోల్ కావడం లేదు.
వయసు ఎంత అండి మీ ఆవిడది?
64 అమ్మా.
64. ఓకే. షుగర్ బీపీ ఏమన్నా ఉన్నాయా అండి?
ఏం లేవమ్మా.
యూరిన్ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
ఒక 2 years back నుంచి ఉంది.
షుగర్ చెకప్ చేయించుకున్నారా?
మధ్యలో ఏమైందంటే ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. మేము రినోవా సౌమ్య రినోవాలో మీ హాస్పిటల్లో డాక్టర్ సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము.
ఓకే.
100% ఓకే, మొత్తం అయిపోయింది, ట్రీట్మెంట్ అయిపోయింది. ఇది also right, no cancer.
కానీ యూరిన్ ట్రబుల్ తగ్గడం లేదు.
ఓకే, సో దీనికి చాలా కారణాలు ఉంటాయండి. అంటే మనం జస్ట్ ఒక టెస్ట్తో చెప్పలేము. ఫస్ట్ థింగ్ షుగర్ ఏమన్నా స్టార్ట్ అయిందా అనేది మీరు చెక్ చేయించుకోవాలి ఫస్ట్. ఒకవేళ షుగర్ ఏం లేదు, షుగర్ బాగానే ఉంది అంటే, రెండు యూరిన్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఊరికే ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది, పదే పదే యూరిన్ వెళ్ళడం, యూరిన్ హోల్డ్ చేసుకోలేకపోవడము. సో ఒకసారి యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా అని యూరిన్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా ఏ ఇబ్బందులు లేవు అంటే కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా కాఫీ టీలు ఎక్కువ తాగుతున్నారా, షుగర్ కంటైనింగ్ డ్రింక్స్ ఏమన్నా ఎక్కువ తాగుతున్నారా, ఇవి చూసుకోవాల్సి ఉంటుంది. అప్పటికి కూడా రిలీఫ్ లేకపోతే మన కింద మూత్ర సంచి అంటారు, యూరినరీ బ్లాడర్ అంటారు, ఆ బ్లాడర్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయేమో అని ఒకసారి డీటెయిల్డ్గా ఎవాల్యుయేట్ చేయించుకోవాల్సి ఉంటుందండి.
రైట్ అండి, మరో కాలర్ వెంకట్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వెంకట్ గారు, good afternoon.
Very good afternoon madam.
Very good afternoon అండి. డాక్టర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడండి.
Madam, నా age 49 years madam.
చెప్పండి sir.
Yeah, very good afternoon madam.
Good afternoon sir.
నా ఏజ్ 49 years madam. యాక్చువల్గా బీపీ ఉంది, మెడిసిన్ వాడతాను, Telma 40 mg AM. And రీసెంట్గా నాకు షుగర్ కూడా అటాక్ అయిందండి, 1 year అవుతుంది.
ఓకే.
దానికి కూడా మెడిసిన్ వాడుతున్నాను, అది కూడా కంట్రోల్లో ఉంది. LFT KFT abdominal మొత్తం అల్ట్రాసౌండ్ ఇదంతా చేయించాను మేడం. వన్స్ ఇన్ 6 months చేపిస్తూ ఉంటాను.
గుడ్.
దాంట్లో కూడా మొత్తం బాగానే ఉంది. కాకపోతే hyper filtration, kidney hyper filtration అంటున్నారు మేడం. దానివల్ల నాకు ఫ్రీక్వెంట్గా నేను ఎంత వాటర్ తాగినా కానీ బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది హైపర్ ఫిల్టరేషన్ మూలంగా. దీనికి ఏం రెమెడీ లేదంటారా మేడం?
మీ క్రియాటినిన్ ఎంత ఉందండి?
క్రియాటినిన్ అన్ని ప్రాపర్ కంట్రోల్లోనే ఉన్నాయి మేడం.
షుగర్కి ఇన్సులిన్ వాడుతున్నారా, టాబ్లెట్స్ వాడుతున్నారా?
ట్యాబ్లెటే మేడం. రీసెంట్గా వచ్చింది, 1 year back వచ్చింది. మెట్ఫార్మిన్ 500 mg తీసుకుంటున్నాను, రోజు కూడా తీసుకుంటున్నాను మేడం.
అంటే మీరు ఎంత వాటర్ తాగినా మీకు డిహైడ్రేటెడ్ అనిపిస్తుంది అంటే మీరు ఏం పని చేస్తుంటారండి? మీ ప్రొఫెషన్ ఏంటి?
నేను యాక్చువల్గా ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను మేడం, లైజనింగ్ వర్క్ చేస్తుంటాను.
ఓకే. సో కొన్నిసార్లు అంటే వాటర్ రిక్వైర్మెంట్ అనేది బాడీ టు బాడీ వేరీ అవుతుందండి. మనం పనిచేసే అట్మాస్ఫియర్ వల్ల కూడా వేరీ అవుతూ ఉంటుంది. సో మీరు ఎంత వాటర్ తాగినా మీకు డిహైడ్రేషన్ అనిపిస్తుంది అంటే ఒకసారి షుగర్ టాబ్లెట్స్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు కొన్ని లేటెస్ట్ షుగర్ టాబ్లెట్స్ వల్ల కూడా మీకు కొంచెం యూరిన్ ఎక్కువ అవడము అలా అనిపిస్తూ ఉంటుంది. షుగర్ కంట్రోల్లో ఉందో లేదో కూడా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే షుగర్ ఎక్కువ అయినా కూడా యూరిన్లో స్పిల్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా మీకు డిహైడ్రేషన్ అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి అల్ట్రాసౌండ్ కూడా చేయించుకోండి, నాకు చేయించుకుని చూసుకోవాల్సి వస్తుంది ఒకసారి.
రైట్ అండి, మరో కాలర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నాకు 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి స్కానింగ్ చేయించాను మేడం. అదే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని నాకు తెలియదు. మొత్తం స్కానింగ్ అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు సిస్ట్ అనే కిడ్నీ పైన సిస్ట్ ఉన్నాయని చెప్పి వచ్చిందండి.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఎస్, రైట్ అండి, కాల్ కట్ అయినట్టుంది శ్రీనివాస్ గారు. రైట్ అండి. సో ఇంతకుముందు I have 2 questions.
Yes please.
ఒకటి, ఇంతకు ముందు ఆయన యూరిన్ దాని గురించి మాట్లాడారు. సో కిడ్నీ ప్రాబ్లం యూరిన్లో ఏమైనా కలర్ చేంజెస్ వల్ల దాన్ని మనం ఏమైనా గుర్తించవచ్చు. అండ్ ఇంకొకటి డయాలసిస్ అంటే ఇప్పుడు షుగర్ అండ్ బీపీ గురించి మాట్లాడా. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా షుగర్ మనం చూస్తున్నాం, ప్రీ డయాబెటిక్ అని మాట్లాడుతున్నాం.
కరెక్ట్.
సో అలాంటి కేసెస్లో ఎలా ఉంటుంది
మీ ఫస్ట్ క్వశ్చన్ యూరిన్ అంటే యూజువల్గా కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్నిసార్లు యూరిన్ ఎక్కువ అవ్వచ్చు, కొన్నిసార్లు యూరిన్ తక్కువ కూడా అవ్వచ్చు, కొన్నిసార్లు యూరిన్లో నురగ రావడం అంటారు చాలా మంది పేషెంట్స్, మేడం అంత సోప్ వాటర్ లాగా వస్తుంది యూరిన్ అంటారు, కొన్నిసార్లు బ్లడ్ వస్తుందని చెప్తారు.
యూరిన్?
ఇవి కొన్నిసార్లు యూరిన్లో వచ్చే abnormalities. Most of the times ఏం తెలియకపోవచ్చు మనం ఫస్ట్లో మాట్లాడుకున్నట్టు. బట్ యూరిన్ అధికంగా వెళ్తున్నారు, లేకపోతే ఎప్పటికి వెళ్ళేదానికన్నా చాలా తక్కువ అయిపోయింది, బాగా ఫ్రాదీగా ఉంది యూరిన్, నురగ నురగగా ఉంది, బ్లడ్ ఏమన్నా వస్తుంది, లేదా మీరు అన్నట్టు ఏమన్నా కలర్ చేంజ్ ఉందంటే కనుక వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన టెస్టులు చేయించుకోవడం చాలా important.
Right అండి, Next question answer.
Yeah, next question.
ఒక కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో మహిపాల్ గారు, good afternoon.
Good afternoon. Good afternoon.
Good afternoon అండి, సింధు గారు ఉన్నారు, డాక్టర్తో మాట్లాడండి.
Madam.
Good afternoon sir, చెప్పండి.
Madam madam ఏం లేదు, నాకు మేడం, నాకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ కిడ్నీలో స్టోన్ ఫామ్ అయింది.
చెప్పండి. ఓకే.
స్టోన్ ఫామ్ అయ్యి అది మనకు తెలియదు, ఎక్కువ తెలియదు. ఇన్ఫెక్షన్ ద్వారా నాకు కిడ్నీ ఒకటి ఫెయిల్ అయింది. అయితే ఒక కిడ్నీ నేను ఏఐయులో చేయిస్తాను మేడం. అయితే నాకు ఇప్పుడు రెగ్యులర్ యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది, అంటే నురుగు వస్తూ ఉంటుంది, ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. నేను నెఫ్రాలజీ నిజామాబాద్లో చూస్తా, నిజామాబాద్లో నెఫ్రాలజీ చూసుకుంటా. అది అంటే అది తగ్గుతలేదు మేడం. అది
ఇప్పుడు లేటెస్ట్ స్కాన్ ఏమన్నా చేయించుకున్నారండి? ఇంకా స్టోన్స్ ఉన్నాయా లేకపోతే పడిపోయా అని చూసుకోవడానికి?
స్టోన్ తీసేసి, స్టోన్ ఒక స్టోన్ తీసేసారు. స్టోన్ తీసిన తర్వాత ఒకటి డ్యామేజ్ చిన్నగా వచ్చింది.
యూజువల్గా చిన్న సైజు స్టోన్స్ పెద్ద ఇబ్బంది కాజ్ చేయవండి. కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీ ఫెయిల్ అయ్యేంత పరిస్థితి ఉందంటే చాలా పెద్ద స్టోన్స్ కింద మూత్రం వెళ్ళే దారిలో గనక ఉంటే గనక యూజువల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్ అవ్వడము, కిడ్నీ ఫెయిల్ అవ్వడము. సో మీరు స్కాన్లో చిన్న స్టోనే ఉంది అంటున్నారు కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్కి వేరే ఏమైనా రీజన్స్ ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన డయాబెటీస్ ఏమన్నా స్టార్ట్ అయింది, షుగర్ ఏమన్నా స్టార్ట్ అయిందని చూసుకోవాలి. లేదా ఒకసారి అల్ట్రాసౌండ్ చేయించుకుని వేరే పార్ట్స్ ఆఫ్ the kidney ఉంటాయి అంటే కొన్నిసార్లు వాటిలో ప్రాబ్లం ఉన్నా కూడా మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో మీరు చెప్తున్న స్టోన్ సైజ్ వల్ల ఇన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ అది రాకూడదు. 4 mm స్టోన్ అంటున్నారు. సో ఒకసారి మళ్ళీ ఒకసారి స్కాన్ చేయించుకుని స్టోన్స్ ఏమీ లేవు అంటే ఒకసారి షుగర్ చెక్ చేయించుకుని వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఎందుకు ఇన్నిసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అనేది ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది.
రైట్ అండి, మరో కాలర్ మౌనిక గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మౌనిక గారు, good afternoon.
Hello
Good afternoon అమ్మా, చెప్పండి.
madam, good afternoon. Husband 6 months back madam.
Voice.
Mounika గారు
మేడం, నాకు వినపడుతుంది.
చెప్పండి.
మేడం, మా హస్బెండ్ కి 6 మంత్స్ బ్యాక్ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని తెలిసింది మేడం.
ఓకే అమ్మా.
4.5 అట్లా ఉందని చెప్పారు. అయితే వాడారు అన్ని, మళ్ళీ అదేమి కంట్రోల్ అవ్వలేదు. స్టార్టింగ్ పెయిన్ అవి.
ఓకే
మౌనిక గారు, కాలర్ డిస్టర్బెన్స్ వస్తుందండి.
హలో.
ఓకే, ఆవిడ క్వశ్చన్కి let's answer. చాలా స్టోన్స్ అనేవి మేము డే టు డే ప్రాక్టీస్లో చాలా రెగ్యులర్గా చూసే ప్రాబ్లం అండి. సో ప్రాబ్లం ఏంటి అంటే they don't come overnight. Stones అనేవి ఒక రాత్రిలో వచ్చేవి, అలానే ఒక రాత్రిలో పోవు. సో ఇది చాలా కామన్గా పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని అర్థం చేసుకునేలా చేయడం చాలా కష్టం. పడిపోవడానికి మందులు ఇవ్వండి అలా అడుగుతూ ఉంటారు. సో అదే ఆ స్టోన్స్ ఫామ్ అవ్వడానికి ఒక పీరియడ్ ఆఫ్ టైం అవి ఫామ్ అవుతాయి, అలానే స్టోన్స్ పోవడానికి కూడా టైం పడుతుంది. ప్రిడామినెంట్గా స్టోన్స్ ఎందుకు వస్తున్నాయి, ఎందుకు కారణం ఏంటని చూసుకుని life style changes, dietary changes చేసి రెగ్యులర్గా స్కాన్స్ చేసుకుంటా ఉంటే మనము స్టోన్స్ తగ్గడము ఇది చేయొచ్చు. యూజువల్గా పేషెంట్స్ అడిగేది ఏంటంటే మందులు రాసి ఇచ్చేయండి పడిపోవడానికి అంటే, they will not be willing to, అంటే ఆహార చేంజెస్ చేయడానికి కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడానికి కానీ ముందు పడిపోవడానికి రాళ్ళు ఇవ్వడానికి మందులు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. అది అలా వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే స్టోన్ అనేది ఒక పీరియడ్ ఆఫ్ టైంలో ఫామ్ అవుతుంది. దానికి కారణం చాలా ఉంటాయి. మోస్ట్ కామన్గా మనం చూసేవి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్. సో యూజువల్గా అదేంటి కారణం, వేరే కొన్ని రీజన్స్ ఏమైనా ఉంటాయి అన్నమాట స్టోన్స్ రావడానికి. సో కొన్ని ట్రీటబుల్ ఉంటాయి, అంటే ఆ కారణం చేత ఫర్ ఎగ్జాంపుల్ హైపర్ పారాథైరాయిడిజం అంటాము, దాంట్లో కాల్షియం ఎక్కువ అయిపోవడం వలన స్టోన్స్ వస్తూ ఉంటాయి. సో కొంచెం అలా కారణం కనుక్కుని ట్రీట్ చేస్తే కంప్లీట్గా స్టోన్ నివారించవచ్చు, బట్ అన్ని కేసెస్లో అది అవ్వకపోవచ్చు. సో మనం ఏంటి కాజ్ అని తెలుసుకుని అప్పుడు life style changes, dietary changes plus doctors రాసిన మెడిసిన్స్ వాడితే ఉన్న స్టోన్స్ కరిగే ఛాన్స్ కూడా ఉంటుంది, ప్లస్ కొత్త స్టోన్స్ రాకుండా కూడా అవకాశం ఉంటుంది.
సో మీరు అన్నట్టు ఎనీ డిసీజ్ ఫుడ్ అనేది మేజర్ ఇంపాక్ట్ కూడా పడుతుంది ఫుడ్ విషయంలో.
Correct correct.
సో ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి food విషయంలో?
Yeah, మెయిన్ థింగ్ ఏంటంటే అండి, prevention is better than cure. So ఒకవేళ మనకి షుగర్ లేదు, బీపీ లేదు, ఏమి ఆరోగ్య సమస్యలు లేవంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవడం అనేది main important. Fresh fruits, vegetables ఇవి తినడము, జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్, ఎక్కువ సాల్ట్ కంటైనింగ్ ఫుడ్స్ ఇవి అవాయిడ్ చేయడం బెటర్. ఆల్రెడీ మనకి కిడ్నీ ప్రాబ్లం ఉందని తెలిసింది, మనకు తెలుసు కిడ్నీ ప్రాబ్లం ఉంది, చాలా స్టార్టింగ్ స్టేజెస్లో ఉంది లేదా అడ్వాన్స్డ్ ఉంది అన్నప్పుడు యూజువల్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. బట్ మెయిన్ మనం చెప్పేవి రెస్ట్రిక్షన్స్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే యానిమల్ ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవద్దని చెప్తా ఉంటాం. ఎందుకంటే యానిమల్ ప్రోటీన్స్ కిడ్నీస్ ఫిల్టర్స్ మీద ఎక్కువ లోడ్ కాజ్ చేస్తాయి. So mainly animal proteins avoid చేయాలి. తర్వాత ఎక్కువ పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్లు తీసుకోవద్దని చెప్తాం. ఎందుకంటే కిడ్నీ పాడయ్యే కొద్దీ పొటాషియం హ్యాండ్లింగ్ అనేది కిడ్నీకి తగ్గిపోతూ ఉంటుంది. సో ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్, కోకోనట్ వాటర్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అంటే ఎనీ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ ఏదొచ్చినా కూడా?
ఇవి నేను చాలా అంటే బ్లాంకెట్ స్టేట్మెంట్ లాగా చెప్తున్నాను, but you have to like see patient condition ఏంటి. చాలా మందికి ఏంటంటే మల్టిపుల్ ఇష్యూస్ ఉంటాయి, ఓన్లీ కిడ్నీ ప్రాబ్లం ఉండదు.
అవును.
They might be having stone problem, దాంతోపాటు షుగర్ ఉండొచ్చు, దాంతోపాటు బీపీ ఉండొచ్చు. సో పేషెంట్ పరంగా మనం టైలర్ చేయాల్సి ఉంటుంది డైట్ అనేది.
Okay.
One shirt doesn't fit all లాగా పేషెంట్ వయసు ఏంటి, ఆయనకున్న ఆరోగ్య సమస్యలు ఏంటి, తర్వాత ఏ స్టేజ్లో ఉంది కిడ్నీ అని చూసి మనం దానికి తగ్గట్టు డైటరీ చేంజెస్ అనేవి చెప్పాల్సి ఉంటుంది. But in general animal proteins avoid చేయడం ఒకటి, తర్వాత ఫ్రూట్ జ్యూసెస్, కోకోనట్ వాటర్ తీసుకోకపోవడం ఒకటి, salt containing foods, carbonated beverages, sugar containing drinks ఒకటి, ప్యాకేజ్డ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ కొంచెం తక్కువ, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్ కొంచెం తక్కువ తీసుకోవడం బెటర్.
ప్రిజర్వేటివ్. సో మీరు ఇంత 80% వచ్చినంత వరకు ప్రాబ్లం అయ్యేంత వరకు కూడా మనకు తెలియదని చెప్తున్నారు. అంటే లక్షణాలు ఎగ్జాక్ట్గా మనం చెప్పాలన్నా కూడాను ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్లో మీరు కిడ్నీ స్టోన్స్ గురించి, ఇన్ఫెక్షన్ గురించి చాలా రకాలుగా చూస్తాం.
అవును,
సో వీటన్నిటి కూడా what kind of test మనం ఫస్ట్ ప్రిఫర్ చేయాలంటారు?
నేను చెప్పినట్టు ఇప్పుడు పేషెంట్కి పెయిన్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే వచ్చేస్తారు, మాకు పెయిన్ ఉందండి. చాలా మంది నాకు ఇంతకు ముందు స్టోన్ ఉందండి, నాకు ఆ పెయిన్ తెలిసిపోతుంది, ఇది స్టోన్ పెయిన్ అని చెప్పి వచ్చేస్తూ ఉంటారు. సో అవగాహన ఉంటే ఓకే, బట్ ప్రాబ్లమే అది కదా కిడ్నీలో అవగాహన లేకపోవడం.
చాలా మీరు అన్నట్టు జీవనశైలిలో గ్యాస్ ప్రాబ్లం వచ్చినా ఓకే, అంటే ఆ ప్రాబ్లం అని మనకు తెలియకపోయినా ఇది గ్యాస్ ప్రాబ్లమ్ అని మీరు ఆర్ఎంపీ దగ్గరకో లేకపోతే మనకు తెలిసిన మెడిసిన్ స్వతహాగా మనం వేసుకుంటూ ఉంటాం.
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్.
సో అవన్నీ కాకుండా ఏ టెస్ట్లు మనం?
నేను స్టార్టింగ్లో చెప్పినట్టు స్క్రీనింగ్ is very important అండి. ఆ స్క్రీనింగ్కి మూడు బేసిక్ టెస్ట్లు, పెద్ద ఖర్చు ఉండదు, అన్ని చోట్ల మారుమూల పల్లెటూరులో కూడా చేస్తారు. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్, బ్లడ్లో క్రియాటినిన్ అనే టెస్ట్ అండ్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్, ఈ మూడు బేసిక్ టెస్ట్.
ఓకే.
సో ఈ మూడిట్లో మనకి తెలుస్తుంది, ఒక స్టేజ్ వరకు మనం తెలిసిపోతుంది ప్రాబ్లం ఉందని. తర్వాత ఏ ప్రాబ్లమ్ ఎంత సీరియస్గా ఉందనేది ఫర్దర్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడు మాత్రం బేసిక్ టెస్ట్.
సో ఇంకా అంటే కిడ్నీ ప్రాబ్లం ఓకే, మనకి ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, what kind of stage, first to 5 A stage అయినా కావచ్చు. మనం ఇప్పుడు రెగ్యులర్గా చాలా బిజీగా ఉంటాం, ఎనీ వర్క్ పరంగా కావచ్చు, ఎనీ పరంగా. సో వచ్చినాక కూడాను మనం మెడిసిన్తో దాన్ని తగ్గించుకోవచ్చా?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. మేము కూడా we are also very, everybody is busy nowadays, అందరికీ బిజీ లైఫ్ స్టైల్, అందరికీ stress, but nothing is more important than health. Health is wealth. So మీరు అన్నట్టు నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా చేయించుకోవాలండి, దాంట్లో డౌట్ లేదు. వేరే ఆరోగ్య సమస్యలు ఏమీ లేని వాళ్ళు సంవత్సరానికి ఒకసారి రొటీన్ హెల్త్ చెకప్ చేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి ప్రాబ్లం ఉందని తెలిసాక, అది ఏ స్టేజ్లో ఉందని తెలిసాక, కారణం ఏంటో కూడా తెలిసాక, యూజువల్గా బేస్డ్ ఆన్ the stage, అంటే స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉన్నారనుకోండి సీకేడీ, కొంచెం లెస్ ఫ్రీక్వెంట్గా ఫాలో అప్ చేసి 6 మంత్స్కి ఒకసారి, 12 మంత్స్కి ఒకసారి.
ఓకే.
స్టేజ్ పెరిగే కొద్దీ, అంటే కిడ్నీ పనితీరు తగ్గిపోతున్న కొద్దీ మనం ఫ్రీక్వెన్సీ ఆఫ్ విజిట్స్ని పెంచుకోవాల్సి ఉంటుంది. అంటే స్టేజ్ 4 స్టేజ్ 5 వచ్చేసరికి నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి చూసుకోవడానికి వస్తుంది. ఎందుకంటే పనితీరు తగ్గిపోయే కొద్దీ కాంప్లికేషన్స్ పెరుగుతూ ఉంటాయి, సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. డయాలసిస్ చేయాల్సిన స్టేజ్లోకి వెళ్తున్నప్పుడు కొంచెం రెగ్యులర్గా విజిట్స్ చేసి డాక్టర్ పర్యవేక్షణలో ఉంటే బెటర్.
సో ఈ రెగ్యులర్గా వచ్చే kidney problems how much danger అంటారు డాక్టర్?
అన్ఫార్చునేట్లీ నెఫ్రాలజిస్టుల దగ్గరికి స్టేజ్ 1, 2, 3లో ఎవరు రారండి, చాలా తక్కువ. మా దగ్గరికి వచ్చేసరికి అడ్వాన్స్డ్గా ఉంటారు. Majority of the cases stage 4, stage 5లో ఉంటారు. సో అప్పటికి కిడ్నీ డ్యామేజ్ అనేది ఇర్రివర్సిబుల్. ఇప్పుడు మనకు చర్మం ఉందనుకోండి, ఒకసారి పోతే మళ్ళీ కొత్త చర్మం వస్తుంది. లివర్ కొంచెం తీసేసిన రీజనరేట్ అవుతుంది.
అవును, రీజనరేట్
బట్ కిడ్నీ ఏంటంటే కిడ్నీలో ఫిల్టర్స్ అని ఉంటాయి. సో ఫిల్టర్స్ అనేవి ఒకసారి డ్యామేజ్ అయిపోతే it is irreversible, మనం వాటిని వెనక్కి తీసుకురాలేం. ఏవైతే ఫిల్టర్స్ ఇంకా పనిచేస్తున్నాయో వాటిని కాపాడి ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు ప్రోగ్రెషన్ని.
Okay.
So early diagnosis is the key. So మనం ఎంత తొందరగా, ఎంత స్టార్టింగ్ స్టేజెస్లో కనిపెడితే మనం అంత జాగ్రత్తగా తీసుకుని కారణం ఏంటని కనుక్కుని, పేషెంట్ ఎడ్యుకేషన్, పేషెంట్ అవేర్నెస్ ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసి వాళ్ళకి అవగాహన వస్తే తప్ప వాళ్ళు, అంటే డాక్టర్ ఏదో చెప్తున్నారు నాకు క్రియాటినిన్ 4 ఉంది, నాకేం ఇబ్బంది లేదు కదా అంటూ ఉంటారు. ఏంటండి 6 నెలలు చెకప్కి రాలేదు అంటే నాకేం ఇబ్బంది లేదు కదా డాక్టర్ అంటారు. క్రియాటినిన్ 7 అయినా 8 అయినా కూడా వాళ్ళు అలానే ఉంటారు. సో పేషెంట్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పేషెంట్ అవేర్నెస్, వాళ్ళకి అవగాహన ఉండాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, సో ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలని. సో రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఈ ఎడ్యుకేషన్ అనేది జరుగుతూ ఉంటుంది, ప్రిపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇందాక మనం డయాలసిస్ అనగానే ఇప్పటికి కూడా చాలా నెగిటివ్గా తీసుకుంటా ఉంటారు.
అవును,
It is a life saving thing. But అదే ఎడ్యుకేషన్ అనేది, అవేర్నెస్ అనేది ఉంటే కనుక యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది.
వెరీ ఇంపార్టెంట్. రైట్ అండి సింధు గారు, thank you so much for coming. అలాగే కాలర్స్ కూడా డౌట్స్ క్లారిఫై చేశారు, thank you so much అండి.
Thank you.
So ఇది ఇవాళ ఆయుష్మాన్ భవ కార్యక్రమం. రేపు మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ 10 TV.